ఏదైతే అన్యాయం జరిగిందని ఎప్పుడైతే మేము పోయి అన్యాయం జరుగుతుంది, ప్లాట్ ఓనర్స్ ఆగమవుతున్నారు, సెట్ బ్యాక్స్ లేవు అని డబుల్ రిజిస్ట్రేషన్ చేసేందుకు ట్రై చేస్తున్నారని ఎప్పుడైతే మేము పోయినామో అప్పటి నుండి అంటే రంగనాథ్ గారు కూడా వాళ్ళ ప వాళ్ళ పక్షంలోనే ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మీరు అక్కడ చూసిండ్రు, వాళ్ళు అదేంది ఫ్లెక్స్లు అవి ప్రింట్ చేయించుకొని వచ్చిండ్రు. అంటే ప్రీ ప్లాన్డ్ ఇది. అంటే ఇది ఒక డిక్టేటర్షిప్ కాదు, ఇది డెమోక్రసీ. డెమోక్రసీలో వినాలి, పక్కన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వినాలి. ఏమైనా విన్నరా? మాది లీగల్ పేపర్స్ ఉన్నాయి, హైకోర్టు ఆర్డర్ ఉంది అన్నా కానీ ఎవరు పట్టించుకోలే. సో ఈ పేపర్స్ హైకోర్టు ఆర్డర్ ఉందండి, హైకోర్టు ఆర్డర్ ఉన్న ఉన్నదన్నా కానీ పట్టించుకోలేదు దాని గురించి.
ఏ కూల్చివేతలు చేపట్టదని హైకోర్టు ఆర్డర్ ఉందా?
ఉంది ఇది, ఇవి చూయించినాం, చూయిస్తే మేము ఇక్కడ చూ చూసిన వాళ్ళు ఎవరు లేరు అని అన్నారు.
చూపిస్తున్నప్పుడు కూడా వినలేదు అసలు.
సో అక్కడ వాళ్ళు అంత మంచిగా ఫ్లెక్స్లు అన్ని రెడీ చేసుకొని నిన్నటి నుండి వాట్సాప్ గ్రూప్లల్లో రేపు బైక్ల ర్యాలీ తీస్తాము అది ఇది అని మాట్లాడిండ్రు. అంటే ఇది వాళ్ళ పక్షంలో ఖచ్చితంగా ఉన్నారు, ఒక్క పక్షంలో ఉండడం కాదు. హైడ్రా ఆఫీస్కి మేము పోయినాము, పోయినప్పుడు మేము చెప్పింది కూడా వినలేదు. మేము కరెక్ట్గా లీగల్ పేపర్స్తో పోయినాము, పోయినా కానీ వినలేదు. ఒక డిక్టేటర్షిప్ లాగా బిహేవ్ చేస్తున్నారు. So it doesn't matter, justice will prevail. So ఇక్కడ కాకుండా హైకోర్టు కాకుండా సుప్రీం కోర్టుకు పోయినా కానీ will prove to be correct. ఈ కూల్చివేతలు అనేవి అక్రమంగా చేస్తున్నారు, ఇది చాలా తప్పు. ఎందుకంటే మా పట్టా ల్యాండ్లో ఉన్న గోడలన్నీ కూలుస్తున్నారు. సో ఏం ఏం సాధిస్తారో నాకు తెలియదు. సో వాళ్ళు ఎవరైతే మీకు చేస్తున్నారో నాలుగు గ్రూపులు ఉన్నాయి. ఒక గ్రూప్ ఏమో ఆ సెట్ బ్యాక్స్ లేకుండా కడుతున్నారు అనేసి అంటే వాళ్ళు మనకి అగేన్స్ట్గా అయినరు. ఇంకొక గ్రూపు రోడ్డు మొత్తం ఎంక్రోచ్ చేసి ఒక గోడ కట్టిండ్రు, ఫార్టీ ఫీట్ రోడ్డు మీద గోడ కట్టిండ్రు కరెంట్ పోల్స్ లోపల పెట్టుకొని. సో అది ఇంకొక గ్రూపు. ఇంకొకరేమో డబుల్ రిజిస్ట్రేషన్లు అవి ఇవి చేస్తున్నారు, ప్లాట్ల దందా చేస్తున్నారు. ఎందుకంటే ఇది జస్ట్ ఒక టెన్ పర్సెంట్ ఆక్యుపెన్సీనే అయింది. So ninety percent of people ఇంకా రావాలి. వాళ్ళు ఎక్కడనో దూరం దూరం ఊర్లలో ఉంటారు. అయితే మేము ఇవాళ ఇక్కడ ఉన్నాం కాబట్టి ఒక ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ అని ఉంది. సో వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తున్నారు ఆ ప్లాట్స్ని. అందు గురించి ఒక గోడ చుట్టూ కూడా ఒక గోడ ఉంది. సో ఇప్పటివరకు దివ్యానగర్లో ఏ రకమైన మీరు ఎప్పుడన్నా చూడొచ్చు, మీరు ఎక్కడన్నా చూడొచ్చు, ఎక్కడ కూడా ఒక దొంగతనం అనేది ఏం ఏది కాలేదు. సో ఎందుకు ఎందుకు అంటే వాళ్ళని వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఎంటర్ అయ్యి ఆగం చేస్తున్నారు దివ్యానగర్. ఇంకొక ఆయన ఆయన వెంకటేశ్వర్లను ఉన్నాడు, ఏ పర్మిషన్ లేకుండా ఇండ్లు కడుతున్నాడు. ఆయనకి అగేన్స్ట్ అంటే నాలుగు గ్రూప్స్ ఫామ్ అయ్యి ఇట్లా అన్యాయంగా పోయి రంగనాథ్ గారికి చెప్తే ఆయన పేపర్లు చూడరా అండి, అంత పెద్ద ఆయన కదా, పేపర్లు చూడాలి కదా, పేపర్ చూడకుండానే వచ్చి డెమాలిషన్ చేస్తారా? ఐదున్నరకు పొద్దున ఐదున్నరకు వచ్చి ఈ డెమాలిషన్ లేనిది అంటే మీకు హైకోర్టు ఆర్డర్ ఉందండి, హైకోర్టుని ధిక్కరించి చేస్తారా అంటే మాకు కాదండి చూయించేది, మాకు కాదండి చూయించేదని ప్రతి ఒక్కరు పక్కకు జరిగి జేసీబీలు పెట్టి అవి పెట్టి అన్ని పెట్టి కూలగొడుతున్నారు. ఇది అన్యాయం. సో ఇప్పుడు కాకుండా మాకు అన్యాయం న్యాయం జరుగుతుంది. సో ఈ మా గురించే కాదు, మా గోడ పోయింది కావచ్చు, ప్లాట్ ఓనర్స్ కూడా ఆగం కాకుండా వాళ్ళకి అన్యాయం జరగకుండా ప్లాట్ ఓనర్ అసోసియేషన్ ఒకటి ఉంది. They it has to protect, we have to protect. And at the same time ఈ హైకోర్టు కాకుండా సుప్రీంకోర్టులోనన్నా will be కరె మాది కరెక్ట్. సో
ఎంతమంది ఎఫెక్టెడ్ అండి ప్రహారీ గోడ కూల్చడం వల్ల? ఎంతమంది ఎఫెక్టెడ్?
సో ఒక రెండు వేల ఐదు వందల ప్లాట్లు ఉంటాయండి చుట్టూ.
ఓకే,
సో ఇవి ప్రతి ఒక్కటి it is un no protection. ఇప్పుడు ఇక్కడనే కాదు, ఇప్పుడు ఏకశిలా నగర్ ఉంది. ఏకశిలా నగర్ ఏంటంటే కుక్కలు చింపిన విస్తార్లాగా అయింది. సో అదే విధంగా దివ్యానగర్ కూడా అవుతుంది. ఇట్లనే గోడలని కూల్చుకుంటా పోతే రేపు రంగనాథ్ గారు వచ్చి మరి వాళ్ళ ప్లాట్ పోయిందంటే ఆయన మాట్లాడతారా? అంటే అన్యాయం చేసేది ఆగం చేసేటోళ్ళ వైపు ఉంటారా? ఇదేనా అండి రంగనాథ్ గారు మీరు అంత గొప్ప మనిషి అని ఓ పెద్ద పేపర్లలో వస్తుంది, ఇదేనా మీరు చేసేది? అంటే ఎవరినన్నా అంటే ఒక డిక్టేటర్ లాగా వచ్చి నియంత పరిపాలన ఇది. డిక్టేటర్ లాగా వచ్చి మీరు మీరు పేపర్లు చదివినరా ఫస్ట్? అంటే మేము పేపర్లు సబ్మిట్ చేస్తే మేము పేపర్లు చూడ అంటే మీరు ఇచ్చిండ్రా అండి అని అంటాడు ఆయన. అక్కడికి పోయినాం మేము, హైడ్రా ఆఫీస్కి పోయినాం. హైడ్రా ఆఫీస్కి పోతే ఎవరు పట్టించుకోలేదు. మేము మాట్లాడుతుంటే కూడా మాట్లాడనివ్వలేదు. ఆర్టీఐ యాక్ట్ ప్రకారం అది తీస్తే తెలుస్తుంది. మమ్మల్ని మాట్లాడనీయలేదు. ప్రతి ఒక్కటి ఇంటరప్ట్ చేసిండ్రు. అవసరం లేని విషయాలు అన్నీ విన్నరు. లీగల్ మ్యాటర్స్ వినలేదు, లీగల్గా వినలేదు. అంటే పేపర్ మీద ఉన్న ఏం పట్టించుకోరు, ఇంకొకటి చెవులో చెప్పిన అన్ని వింటారా? ఎవరైనా చెప్పిన అంటే ఏది మాట్లాడితే అది వింటారా? ఇది అన్యాయం. ఇది ఇట్లా ఆగం చేయొద్దు. ఎందుకంటే ఒక సిటిజన్ లాగా మనం ఉన్నామంటే సో మనకు ప్రొటెక్షన్ ఉంది. ఇది భారతదేశము, ఇదే ఏది అండర్ డెవలప్డ్ కంట్రీ కాదు. మన భారతదేశంలో ప్రొటెక్షన్ ఉంది అనుకుంటున్నాము. జస్టిస్ ఉంది, జస్టిస్ will prevail. So మాకు అన్యాయం అనేది జరగదు. సో ఇప్పుడు కూలగొట్టిండ్రు కాబట్టి అనుకుంటాము, కానీ తర్వాత వీల్ బి వీల్ మేము ఏ విధమైన తప్పు చేయలేదు కాబట్టి we are very correct. So మాకు ఎప్పుడన్నా మమ్మల్ని ఫాల్స్ ప్రూవ్ చేయలేరు
ఇప్పుడు ఫిర్యాదు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఇప్పుడు వ్యతిరేకిస్తున్న వాళ్ళంతా నల్లమల్లారెడ్డి తరపున పనిచేసే సిబ్బంది కానీ వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు. అసలైన ఫ్లాట్ ఓనర్స్ ఎవరు లేరు, మేమే అసలైన ఫ్లాట్ ఓనర్స్ అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
సార్. ఈ వీళ్ళందరూ వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ప్లాట్స్ ఇప్పటికి కాదు సార్, ఎప్పుడంటే అరౌండ్ ఎయిటీస్ ఎండ్ ఎయిటీస్లో అప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళే అరౌండ్ రెండు వేల మంది ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే ఈయన వెంకటేశ్వర్లు అనే బిల్డర్ దగ్గర కొనుక్కున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళే. మీరు ఎంతమంది కనబడ్డారు మీకు అక్కడ? ఒక పది మంది, ఇరవై మంది.
వాళ్ళు చెప్పేది ఏంటంటే సింగరేణి కొత్తగూడెం ఇక్కడ వీళ్ళంతా ఎక్కడైతే కొత్తగూడెం, కరీంనగర్, సింగరేణి, గోదావరి కన్నా ఉన్న వాళ్ళంతా ఉన్నారో మేమంతా రాలేకపోయినాం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు
వాళ్ళందరూ మీడియేటర్స్ సార్, మీడియేటర్స్. ఇప్పుడు ప్లాట్లు డబుల్ వాళ్ళవి అమ్ముతున్నారు, అన్యాయంగా ఆగం చేస్తున్నారు జనాలను. సో ఏది కూడా ప్లాట్ ఓనర్స్ అనేటోళ్ళు రాలేదండి. రెండు వేల రెండు వందల మంది, ఇప్పుడు మీకు వంద మంది కూడా రాలేదు, పది మంది ఇరవై మంది వచ్చిండ్రు. పది ఇరవై మంది వచ్చిన వీళ్ళేనా మొత్తం రెండు వేల ఐదు వందల మందిలో ఈ పది పది మందా? వీళ్ళు మాట్లాడితే అదే తీసుకుంటారు రంగనాథ్ గారు. సార్ అది అది కూలగొడుతున్నారు కదా, అది వాళ్ళంద అందరికీ కాలనీ అందరికీ ఫ్రీగా ఫ్రీగా మినరల్ వాటర్ సప్లై చేసేదండి. అది అది కూడా కూలగొడుతున్నారు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
మరి ఇవా ఇక్కడ కూలగొడుతున్నారు కదా, మినరల్ వాటర్ ఫ్రీగా సప్లై చేసేది సార్ అందరికి. రేపు రేపు మరి రంగనాథ్ గారు వచ్చి మరి వాటర్ గిట్లా ఇస్తారు అందరికీ సార్. ఇంత అన్యాయం ఉండదు, ఎక్కడ కూడా ఇంత అన్యాయం ఉండదు.
ఆగం చేసుడు ఇదేనా? వాళ్ళు రోజు నీళ్లు తాగుతారు, మినరల్ వాటర్ ప్రొవైడ్ చేస్తారు. నల్లా కూల కొట్టుకుంటారా ఎవరన్నా? నల్లా కూల కొడతారా?